బాపట్ల జిల్లా చీరాల ఎన్ఆర్పిఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈపురుపాలెం వీవర్స్ కాలనీకి చెందిన భవన నిర్మాణ కార్మికుడు మాస్టర్స్ అథ్లెటిక్స్ క్రీడాకారుడు అడిగోపుల సాంబశివరావు చెన్నైలో నవంబర్ ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరిగే ఇరవై మూడవ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలలో ఒక వంద కొమ్మ రెండు వందలు మీటర్లలో పాల్గొనడానికి ఆర్థిక సహాయం కొరకు అసోసియేషన్ వారిని కోరగా ఐదు వేల ఐదు వందల రూపాయలు అందించాము అని తెలిపారు అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్ నారాయణమూర్తి బుల్లిబాబు తదితరులు పాల్గొన్నారు లో ఏషియా అథ్లెటిక్స్ మాస్టర్స్ గేమ్స్ జరుగుతున్నాయి దానిలో వంద మీటర్లు రెండు వందల మీటర్లు బరువు పందులో పాల్గొనేటకు అక్కడ ఐదు నుండి పదకొండు వరకు స్టే చేయాలి దానికి ఎంట్రీ ఫీజు ఫుడ్ అకామిడేషను ఇవన్నీ వీళ్ళు ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి మనల్ని వచ్చి కలిసి ఆర్థిక సహాయం చేయమని కోరిన మీదట ఈరోజు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదు వేల ఐదు వందల రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది వారు మనం ఇచ్చిన ఆర్థిక సహాయంతో ఇంకా కొంతమంది మిత్రులు కూడా ఆర్థిక సహాయం చేయటానికి మన సదాశివనారాయణ గారు మ్యాచ్ కూడా సిద్ధంగా ఉన్నారు వారు కూడా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం వారు మరిన్ని అవార్డులు గెలుచుకొని రావాలని మనం మనస్ఫూర్తిగా వాకర్ సృష్టి తరఫున కోరుకుంటా